హాయ్ అన్నలు, ఈ video అయితే చివరి వరకు చూడండి ప్లీజ్. ఇది వచ్చేసి బాత్రూమ్ అన్న. ఈ గోడలు, బాత్రూమ్ గోడల్ని ప్లాస్టింగ్ ఎలా చేయాలి చూడండి. మెట్ల సీలింగ్ కూడా ప్లాస్టింగ్ చేసే విధానం ఈ వీడియోలో చెప్తాను. ఇది వచ్చేసి మెట్లన్న, మెట్ల సీలింగ్ అంటారు వాటిని. అలాగే కింద కూడా సేమ్ ఉంటుంది. ఈ మెట్ల సీలింగ్ని ఈ రకంగా కళాయి కలుపుకోవాలి, వాటర్ వేయాలి, సిమెంట్ వేయాలి, మాలేసి ఇలా చిక్కగా కలుపుకుంటే ఆ సీలింగుకు ఈ కళాయి కొట్టడం వల్ల మాల్ కూడా కొడుతున్నాం చూడండి. ఈ రకంగా మనకు మాల్ అనేది గట్టిగా పట్టుకోవడానికి ఆ కళాయి యూజ్ అవుతుంది అన్న. ఇలా మాల్ కొట్టి ప్లాస్టింగ్ చేసిన వెంటనే మనం బద్ద పట్టుకోవాలి. ఈ బద్ద పట్టుకోవడం వల్ల మనకి ఏంటంటే, మనకు ఎక్కడైతే ఎత్తు వంపులు అనేటివి ఉంటాయో వాటిని అన్నిటి తీసేసి స్మూత్గా చేయడానికి బద్ద పడతాం. అలాగే చెక్క కూడా ఇది నీట్నెస్ కోసం ఉన్న రంధ్రాలు అనేటివి ఏం లేకుండా చెక్క పడతాం చూడండి. ఈ చెక్కకు తడిపొడి మాల అనేది పెట్టాలా, అలా పెడితేనే మనకు నీట్గా అనేది వస్తుంది చెక్క పట్టడం. చూడండి, గోడకు కూడా ప్లాస్టింగ్ చేశాడు. బద్ద ఎందుకంటే చూడండి, ఇక్కడ మొత్తం ఉబ్బులు ఉబ్బులు ఉన్నాయా, ఈ ఉబ్బులు మొత్తము కాటేసి సమానంగా చేయడానికి బద్ద అనేది యూజ్ చేస్తామన్న. ఇలా ఆ సైడు ఈ సైడు సమానంగా చేసుకొని ఆ ఎత్తుల అనేటి ఆ ఉబ్బులు అనేటివి మనం బద్దతోని మాత్రమే తీయడానికి వీలుంటుంది. బద్ద పట్టిన వెంటనే ఈ రంధ్రాలు ఉన్నాయి కదా, ఈ రంధ్రాలకు తడిపొడి మాలు పెట్టి కొడితే చెక్క పడితే ఆ రంధ్రాలు అనేటివి మనకు మూసివేయడం జరిగిపోతుంది. దాని ద్వారా నీట్గా అనేది ఈ రకంగా వస్తుంది అన్న. ఇక్కడైతే డోర్ వస్తుంది. అండ్ లోపల మనం బరం తీసుకొని బేషన్ కూర్చోబెడితే బాత్రూమ్ రెడీ. బాత్రూమ్ అయినాక మనము బాత్రూంలో టైల్స్ అన్న వేసుకోవచ్చు, లేదా కళాయి అన్న పూసుకోవచ్చు అన్న, అది ఎవరిష్టం వాళ్ళదే ఉంటుంది. ఈ రకంగా అయితే మనము బాత్రూమ్ అయితే రెడీ చేసుకున్నామన్న. అలాగే లోపల మనము గోడలకు కూడా టైల్స్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. సో ఇది మెట్ల సీలింగు, బాత్రూము, ప్లాస్టింగు ఈ రకంగా ఉంటుంది అన్న. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి అన్న.